Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఒక ఇద్దరు ముగ్గురు కామెంట్ చేయడం జరిగిందండి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి. సో వేరువేరుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నాము, ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ రావడానికి ఏ విధంగా ప్రాసెస్ అని చెప్పేసి అన్నారు. సో బ్రదర్ సిస్టర్స్, నేను మన ఛానల్లో హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సంబంధించి వేరువేరుగా ఉన్న వాళ్ళని ఏ విధంగా మర్జ్ చేసుకోవాలని చెప్పేసి, అంటే ఒకే ఫ్యామిలీగా చేసుకోవాలని చెప్పేసి గత ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచి వీడియో అనేది చేశాను. చాలా వీడియోస్ చేశాను చూడండి. అలాగే ఈ ప్రభుత్వంలో వచ్చినప్పుడు కూడా వీడియోలు కూడా చేయడం జరిగింది. సో మరి ఒకసారి మీరు అడుగుతున్నారు కాబట్టి మీ ముందుకు నేను వీడియో తీసుకొస్తాను. సో ఈ ప్రాసెస్ చేసుకోవాలంటే మనకి ఖచ్చితంగా ఏజ్ అనేది పద్దెనిమిది ఏళ్ళు పైబడి ఉండాలి, ఉంటే మాత్రమే చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంకే చిన్నపిల్లలు ఎవరైతే వేరువేరుగా ఉంటారో వాళ్ళు అవకాశం లేదు. చిన్నపిల్లల హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అలాగే మదర్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ వేరు వేరుగా ఉంటాయి కానీ చిన్నపిల్లల హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మినిమం పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ఒక వ్యక్తి ఎవరైనా ఉంటే కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి బయోమెట్రిక్ అనేది వేయాలి. సో బయోమెట్రిక్ వేస్తేనే మీరు ఈ ప్రాసెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మీకు ఇంకొక డౌట్ రావచ్చు. సో మా మా అబ్బాయి వచ్చేసి వాళ్ళ అమ్మ వాళ్ళ దాంట్లో అంటే వేరే ఒక మండలంలో మ్యాపింగ్ అయ్యాడు, ఇప్పుడు మేము ఇంకొక మండలంలో మ్యాపింగ్ ఉన్నాము, వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వేయచ్చా అంటే అట్లా లేదు. సో ఒకే సచివాలయంలో, ఒకే మ్యాపింగ్లో, ఒకే క్లస్టర్లో, ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అంటే వేరు వేరుగా ఉంటే ఒకే సచివాలయంలో ఉన్నటువంటి లబ్ధిదారులు ఇద్దరు ఎగ్జాంపుల్ తీసుకోండి. సో రెండు కుటుంబాలు తీసుకోండి, ఒక కుటుంబం సపరేట్, ఇంకో కుటుంబం సపరేట్, అంటే తల్లి కొడుకు ఒక ఒక సైడు, తండ్రి కొడుకు ఇంకో సైడు, అట్లాంటి ఒకే సచివాలయంలో ఉంటే గిన, ఒకే క్లస్టర్లో ఉంటే గిన వాళ్ళని మర్జ్ చేయడానికి అంటే కలపడానికి అవకాశం ఉంటుంది. వేరొక ఊర్లో ఉన్నారు, మరొక ఊర్లో ఉన్నారు, వాళ్ళు తీసుకొచ్చి మా నాన్న చేయొచ్చు అంటే అట్లా చేయడానికి కాదు. సో అలా చేయాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే ఎవరైతే వేరే ఊర్లో ఉన్నారనుకుంటారో వారి యొక్క ఆధార్ నెంబర్ ద్వారా గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి ఎనీ ఎంప్లాయ్ దగ్గర మొబైల్ అప్లికేషన్ అని చెప్పేసి ఒక యాప్ అయితే ఉంటుంది, ఎంప్లాయ్ మొబైల్ అప్లికేషన్. అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే అక్కడ ఉన్న డేటా అనేది ఈ సచివాలయంకి అయితే రావడం జరుగుతుంది. వచ్చిన ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మీకు అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయిన తర్వాత అప్పుడు ఎవరైతే మీకు వేరువేరుగా ఉన్నారు అనుకుంటున్నారో వాళ్ళని ఒకే మ్యాపింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరొకసారి చెప్తున్నానండి, మీరు ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వేరువేరుగా ఉన్నటువంటి ఫ్యామిలీస్ ఏవైతున్నాయో ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ రావడానికి ఒకే సచివాలయంలో ఉండి ఉండాలి, ఉంటే మాత్రమే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సపోజ్ ఒక సచివాలయంలో ఒక ఫ్యామిలీ, ఇంకొక సచివాలయంలో ఇంకొక ఫ్యామిలీ ఉంటే కనుక చేసుకోవడానికి అవకాశం ఉండదు. సో అలా చేసుకోవాలంటే అక్కడ ఉన్నటువంటి సచివాలయం యొక్క ఫ్యామిలీ మీరు ప్రజెంట్ ఏ సచివాలయంలో మ్యాపింగ్ ఉన్నారో ఆ మ్యాపింగ్కి మీరు ఆ సచివాలయానికి వీళ్ళు ఫార్వర్డ్ అవ్వాలి. ఫార్వర్డ్ అవుతే అప్పుడు ఒకే సచివాలయంలో వేరువేరుగా ఉంటారు. సో మీరు వేరొక వేరొక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటారు. అప్పుడు ఒకే సచివాలయంలో ఉన్నారు కాబట్టి వీళ్ళని ఒకే ఫ్యామిలీగా యాడ్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఎవరైతే సపరేట్ ఉన్నారో, వేరువేరుగా ఉన్నారో అనుకుంటున్నారో ఆ ఫ్యామిలీలో బయోమెట్రిక్ వేసేటువంటి ఏజ్ అనేది ఉండాలి. అంటే పద్దెనిమిది ఏళ్ళు పైబడి ఖచ్చితంగా ఉండాలి. చిల్డ్రన్స్ని యాడ్ చేసుకోవడానికి అయితే అవకాశం లేదు. సో ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది, చిల్డ్రన్స్ని యాడ్ చేసుకునే విధంగా ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ చిల్డ్రన్స్ వేరే మండలంలో ఉంటే గిన వాళ్ళని డైరెక్ట్, అంటే వేరే మండలం అంటే ఏం లేదండి, మీ వైఫ్ యొక్క అత్తవారు అంటే మీ వైఫ్ యొక్క అమ్మ ఉంటుంది కదా, వాళ్ళ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఆ పిల్లలు ఉంటే గిన డైరెక్ట్ మీరు చేసుకోవచ్చు. మీ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇన్ కేస్ ఇక్కడ వేరు వేరుగా ఉంటే, ఫ్యామిలీ ఫ్యామిలీస్ అంతా వేరు వేరుగా ఉంటే, పిల్లలు వేరు వేరుగా, అలాగే తల్లిదండ్రులు ఒక పిల్లలు ఒక మ్యాపింగ్లో, అలాగే అట్లా ఉంటే గిన ఒకే సచివాలయంలో ఉంటే మ్యాపింగ్ చేసుకోవచ్చు. సో మీకు ఆ ప్రాసెస్ అనేది టెస్టింగ్ పర్పస్ చూపిస్తాను, ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందని చెప్పేసి మీ ముందుకైతే వీడియో తీసుకొస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సో అలాగే సపోర్ట్ చేయండి. ఇప్పుడు మీకు ఎవరైతే ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారో, అలాగే పర్సనల్గా ఫోన్ చేశారో, మన ఛానల్ అయితే చేశానండి, ఒకసారి చూడండి మీకు వీడియోలో, లేదు మళ్ళీ చేయండి అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు ఈ రోజు మీకు వీడియోని చేసి చూపిస్తానండి. సో మరెందుకు లేట్ చేయడం, టాపిక్ వెళ్దాం, let's go.
So friends, first of all నేను గ్రామ వార్డు సచివాలయం సంబంధించి ఏపీసీఓ పోర్టల్ అయితే ఓపెన్ చేసి అదర్ సర్వీసెస్ మీద క్లిక్ చేస్తున్నానండి. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఓల్డ్ వెబ్సైట్ జిఎస్డబ్ల్యూఎస్ గ్రామ వార్డు సచివాలయం అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. సో మనకి కుటుంబాలు వేరువేరుగా ఉంటే ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో
ఏ విధంగా ఒకే ఫ్యామిలీగా చేయాలనేది ఈ వీడియో అండి. సో ఇది ప్రాసెస్ అనేది మనకి వర్క్ అవుతుంది. సో మీ సరౌండింగ్లో ఉన్నటువంటి సచివాలయం ఎంప్లాయీస్ దగ్గర డిజిటల్ అసిస్టెంట్ వరకు లాగిన్లో మీరు ప్రాసెస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి గ్రామ వార్డు సచివాలయం సంబంధించి ఓల్డ్ వెబ్సైట్ మనకి ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనకి జిఎస్డబ్ల్యూఎస్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుందండి. సో ఈ జిఎస్డబ్ల్యూఎస్ ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మరొక ఆప్షన్ అయితే రావడం జరుగుతుందండి. సో ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ
merging of two households అంటే ఇక్కడ మనకి ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నటువంటి వ్యక్తులు వేరువేరుగా ఉంటే ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయడానికి ఈ ఆప్షన్ సెలెక్ట్ చేస్తుంటారు. So family migration, so family from which household migration to be done. So ఇక్కడ మనకి డిస్టిక్, మండలము, సెక్రటేరియట్, క్లస్టరు, అలాగే మనకు సంబంధించి హౌస్ హోల్డ్ ఐడి డేటా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో ఈ ప్రాసెస్ అనేది మనకి ప్రజెంట్గా అయితే వర్క్ అవుతుందండి. ఎవరైతే వేరువేరుగా కుటుంబాలు ఉన్నారు అనుకుంటున్నారో వాళ్ళు ఈ ప్రాసెస్ అయితే చేసుకోండి. సో ఇక్కడ నేను డిస్టిక్ అనేది మెన్షన్ చేస్తున్నానండి. అలాగే ఇక్కడ మనకి ఒక్కోసారి సైట్ అనేది వర్క్ అవ్వదు. సో ఒకటికి రెండు సార్లు అయితే మీరు సెర్చ్ చేయండి. సో రిఫ్రెష్ కొడితే మనకి వర్క్ అవ్వడం జరుగుతుంది. సో ఎందుకంటే సైట్ స్లోగా ఉంది. ఈ ఆప్షన్స్ అనేది మనకి ఇప్పుడు తల్లికి వందనం పథకం సంబంధించి కొద్దిగా పిల్లలు వేరే వేరుగా ఉంటారు కదా, సో అట్లా మ్యాపింగ్ చేయడానికి అనేది ఈ ఆప్షన్ అనేది ఉపయోగపడుతుంది. సో ఇక్కడ మీరు చేసేటప్పుడు కొన్ని విషయాలు అయితే తెలుసుకోవాలండి. ఖచ్చితంగా ఇద్దరు ఫ్యామిలీస్ వేరు వేరుగా ఉన్నటువంటి ఒకే ఫ్యామిలీను మనకి ఇద్దరికి ఒకే ఫ్యామిలీగా అంటే ఇద్దరు ఉన్నటువంటి ఫ్యామిలీస్ వేరువేరుగా ఉంటే ఒకే ఫ్యామిలీగా మ్యాప్ చేయడానికి ఖచ్చితంగా ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరైతే సపరేట్ సపరేట్ ఉన్నారో వాళ్ళకు పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉండాలి. వాళ్ళు బయోమెట్రిక్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో బయోమెట్రిక్ ద్వారా మాత్రమే ఈ ఆప్షన్ వర్క్ అవుతుంది. ఓకేనా? సో ఇక నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఇక్కడ క్లస్టర్ని కూడా సెలెక్ట్ చేస్తున్నానండి. సో ఇది ఒక్కోసారి మనకి సైట్ అనేది చాలా స్లోగా ఉంటుందండి. సో సైట్ అనేది కొద్దిగా స్లోగా ఉంటుంది. సో నేను ఇప్పుడు ఏ విధంగా అయితే మీకు రీసెర్చ్ చేస్తున్నానో అలా మీరు రిఫ్రెష్ చేస్తే మటుకు ఖచ్చితంగా వర్క్ అవుతుంది. సో చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో అనేది మీ ముందుకు తీసుకొస్తున్నానండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే గిన మన యొక్క ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని మీరు బెల్ ఐకన్ ఆల్ అని పెట్టుకోండి. సో ఇక్కడ ఒక హౌస్ హోల్డ్ అంటే ఇప్పుడు ఈ క్లస్టర్లో ఒకే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అంటే ఒకే సచివాలయంలో వేరు వేరుగా ఉన్నారు ఒక ఫ్యామిలీ. సో ఆ ఫ్యామిలీ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సెలెక్ట్ చేసుకుంటేనే మనకి హౌస్ హోల్డ్ డీటెయిల్స్ అనేది ఆ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో వాళ్ళ యొక్క పేర్లు అనేది మనకి డిస్ప్లే కావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి household I D, citizen name, age, gender అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఎవరినైతే ఈ ఫ్యామిలీలో త్రీ మెంబర్స్ అంటే మనకి ఇక్కడ కర్సర్ చూపిస్తుంది కదా, సో త్రీ మెంబర్స్ ఎవరు అవైలబుల్ ఉంటే వాళ్ళ యొక్క బయోమెట్రిక్ అని అయిపోయచ్చు అండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో నేను ఒక పర్సన్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ బయోమెట్రిక్ క్యాప్చర్ అనేది ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసి బయోమెట్రిక్ వేస్తే వాళ్ళ డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవడం జరుగుతుంది. అప్పుడు మనం ఫార్వర్డ్ చేయొచ్చు. సో సెకండ్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. అదే సచివాలయంలో ఇంకొక ఫ్యామిలీ వేరుగా ఉంది కదా, ఆ ఫ్యామిలీ సెలెక్ట్ చేసుకోవాలంటే మళ్ళీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి డిస్టిక్, అలాగే మండలము, అలాగే క్లస్టరు, అలాగే సెక్రటరీ సెలెక్ట్ చేసుకొని సో ఇక్కడ మనకి household I D, so household I D చాలా ఇంపార్టెంట్ అండి. సో హౌస్ హోల్డ్ ఐడిని సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకి క్లస్టరే కాకుండా one two three four five six seven అని సమ్ క్లస్టర్స్ ఉంటాయి మీ సచివాలయంలో. అక్కడ వేరువేరుగా ఎవరున్నారని చెప్పేసి తెలుసుకోవాలి. ఈ క్లస్టర్స్ తెలుసుకోవాలంటే ఎలా అంటే ఎన్బిఎం పోర్టల్లో స్కీమ్ ఎలిజిబిలిటీలో మీ యొక్క ఆధార్ నెంబర్ కొడితే మీకు ఏ క్లస్టర్కి మ్యాప్ అయినారు అని చెప్పేసి డీటెయిల్స్ అనేది అక్కడ ఉంటాయండి. సో నేను వేరు వేరుగా ఉన్నటువంటి ఫ్యామిలీ మరొక ఫ్యామిలీ అయితే ఒకే ఫ్యామిలీ అండి, ఇది వేరు వేరుగా ఉందని చెప్పేసి రావడం జరిగింది. సో ఇక్కడ సెలెక్ట్ చేసి ఇక్కడ వాళ్ళతో బయోమెట్రిక్ అనేది వేయించాలి. అంటే ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్న ఫ్యామిలీ, అలాగే సెకండ్ సార్ సెలెక్ట్ చేసుకున్న ఫ్యామిలీ ఇద్దరితో అందులో చెరొకరితో బయోమెట్రిక్ అనేది వేయాలి. వేపిస్తే వాళ్ళ డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. సో మనకి ఇక్కడ ఎస్ఆర్ అని చెప్పేసి ఉంది. సో ఎస్ అని క్లిక్ చేస్తే ఫార్వర్డ్ అవడం జరుగుతుంది. సో ఈ ఎస్ఎల్ఎస్ఆర్కి మనకి ట్వంటీ వన్ డేస్ లోపల కంప్లీట్ అవడం జరుగుతుంది. సో మీకు ఈ విధంగా ఆప్షన్స్ ఉందని చెప్పేసి మేము ముందుకు వీడియోని తీసుకొచ్చాను ఫ్రెండ్స్. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే విజిట్ చేయండి. సో ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, అందులో జాయిన్ డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. ఇదండి వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much. జై జై.